హలో అండి, welcome back to our channel Colours of Life. Last week give away winner ఎవరో చూద్దాం. ఈ వీక్ కూడా గివ్ అవే ఉంది కదా సార్?
అవును మేడం, ఇవి కూడా మనం ఇచ్చేది ఈ సారీ మనం మీ అందరికీ తెలిసి ఉంటుంది మా స్టోర్కి మీకు.
ఈ వీక్ గివ్ అవే విన్నర్కి ఇచ్చేటువంటి చీర అంటే ఈ వీక్ రిలీజ్ అయ్యే వీడియోకి ఇచ్చేటువంటి చీర అండి. లాస్ట్ వీక్ ఆల్రెడీ చీర చూపించేసే ఉన్నాం కదా, లాస్ట్ వీక్ గ్రీన్ అనుకుంటా, అది వచ్చేస్తుంది.
అవును మేడం,
సో అసలు విన్నర్ ఎవరో చూద్దాం.
సుప్రియ మేడం,
ఓకే, సుప్రియ గారు, కంగ్రాచులేషన్స్ అండి.
కంగ్రాచులేషన్ అండి. మీకు అందరికీ తెలిసే ఉంటుంది, మా అక్క చెల్లెలకి మా వీడియోకి మీరు లైక్ చేయాలా, సబ్స్క్రైబ్ చేయాలా, మంచి కమెంట్ రాయాలా, ఇంకా షేర్ చేయాలా. సో ఈసారి కూడా మనం ఇచ్చేది టోటల్ బనారస్లో లైట్ వెయిట్ ఫ్యాన్సీ శారీ ఉంది. ఎవరైనా కట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఈ శారీ మాత్రం మనం గివ్ అవేలో ఇస్తాం.
గివ్ అవే విన్నర్కి ఇచ్చేటువంటి చీర ఈ వీక్ కోసం. సో వీడియో మొత్తం చూడండి, మీ కలెక్షన్ ఎలా అనిపించింది ఏంటి. ఆల్రెడీ చాలామంది వచ్చి పర్చేస్ చేస్తున్నారు కదా. ఈరోజు అమీర్పేటలో ఉన్నటువంటి న్యూ క్లాసిక్ కంచీలో ఉన్నానండి. ఈసారి ఏంటంటే ఆషాఢ మాసం ఆఫర్స్ అయితే చూస్తూనే ఉన్నాము. ఈసారి ఆషాఢ మాసంలో వచ్చే మొదటి బోనాల పండగ కోసం స్పెషల్ ఆఫర్స్ ఇస్తున్నారు. స్పెషల్ కలెక్షన్ కూడా ఉంది. పట్టు చీరలు ఉన్నాయి, ఫ్యాన్సీ చీరలు ఉన్నాయి, పార్టీ వేర్ బనారసీ చీరలు కూడా ఉన్నాయి. చాలా వరకు కాంబో ఆఫర్స్ అండి. వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే ఆఫర్స్ బాగున్నాయి కదా. మీరు స్కిప్ చేస్తే ఆఫర్స్ ఏంటి అన్న విషయం అర్థం కాకపోవచ్చు, కలెక్షన్ ఎలా ఉంది అని తెలియకపోవచ్చు, అందుకని అనమాట. ఇక సెమీ గద్వాల్లో, సెమీ కంచి పట్టు చీరల్లో, పార్టీ వేర్ బనారసీ వెరైటీస్లో ఆఫర్స్ అయితే ఉన్నాయి. అయితే ఆఫర్స్ ఏంటి ఒకసారి డీటెయిల్స్ అన్నీ కూడా కనుక్కుందాం పదండి.
హలో అండి, నమస్కారం అండి.
హలో సార్, నమస్తే సార్.
మా అక్క చెల్లి తెలిసే ఉంటుంది, మా షాప్ వచ్చేసి new classic Kanchi sari house, అమీర్పేటలో RS brothers పక్కన మెయిన్ రోడ్కే. మీకు అందరికీ తెలిసే ఉంటుంది. ఇప్పుడు ఏమంటే మనం స్పెషల్ ఆఫర్ తీసుకొచ్చాం. ఆషాఢం ఉంది, దాంతోపాటు ఏమంటే బోనాల పండుగ. బోనాల పండుగలో మనం కొత్త వెరైటీస్ తీసుకొచ్చినాం మీ అందరి కోసం. చూడండి, చాలా బాగుంటాయి. పట్టులో ఏమంటే సెమీ ఐటమ్ కానీ చాలా బాగుంటుంది, గ్రాండ్ ఐటమ్ ఉంది. ఎంత రిచ్ సారీ ఉంది, కంప్లీట్లీ సారీ అంతా బూటా వస్తుందండి, కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. దీంతో పాటు ఏమంటే 1 మీటర్ బ్లౌజ్ వస్తుంది. దీంట్లో మన దగ్గర కలర్ కాంబినేషన్స్ మాత్రం చాలా ఉన్నాయి, కొన్ని మాత్రం మనం చూపించేది. ఇది యాక్చువల్గా 3000 వర్త్ ఆఫ్ సారీ ఉంది మార్కెట్లో. మన ఇచ్చే ఆఫర్ ఈసారి స్పెషల్ ఆఫర్ ఇస్తున్నామండి, జస్ట్ 3000కి any 2 saris madam. 2 saris.
3000కి any 2 శారీస్ పిక్ చేసుకోవచ్చు.
అవును మేడం. దీంట్లో కలర్స్ మాత్రం మనకి 15 to 20 colours ఉన్నాయి. మనకు మంచి మంచి కలర్స్ వచ్చినాయి, చాలా బాగుంటాయి. బట్ట కూడా ఎవరికైనా పెట్టడానికి కూడా చాలా బాగుంటుంది. 3000కి 2 సారీస్ ఇస్తున్నామండి. దీంతో పాటు ఇంకొక డిజైన్ కూడా మనం తీసుకొచ్చినాం, ఇది చూడండి, ఇది కూడా చాలా బాగుంటుంది. ఆల్ ఓవర్ డిజైన్ వచ్చి చాలా గ్రాండ్ శారీ ఉంది. ఇది కూడా యాక్చువల్గా 3000 వర్త్ ఆఫ్ శారీ ఉంది. మన ఇచ్చే ఆఫర్ ఏమంటే 3000కి ఎనీ 2 సారీస్ మేడం.
ఓకే, అంటే మీరు ఇప్పుడు డిజైన్స్ చూపిస్తున్నారు కాబట్టి ఏవైనా రెండు చీరలు సెలెక్ట్ చేసుకోవచ్చు, ఒకే డిజైన్ అని కాకుండా.
మీరు తీసుకోవచ్చు, ఏదైనా తీసుకోవచ్చు, డిజైన్ కానీ కలర్ కానీ. అవును మేడం, మీరు ఏదైనా తీసుకున్నా జస్ట్ 3000కి 2 సారీస్ మేడం.
ఇప్పుడు చూడండి ఎంత స్పెషల్గా మనకేమంటే నార్మల్ సారీస్ కాదండి, యాక్చువల్గా ఇది టిష్యూలో చాలా ప్రీమియం ఫైన్ క్వాలిటీలో తీసుకొచ్చిన వెరైటీ ఉంది.
నెక్స్ట్ వెరైటీ చూద్దాం.
దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉంది, కలర్స్ ఉంది. కంప్లీట్ మీనాకారి వర్క్ వచ్చేసి మినిమం వచ్చేసి దీని కాస్ట్ వచ్చేసి 6,000 6,500 పైన అమ్మే సారీస్ ఉంది.
కలర్ చూడండి.
ఈసారి మనం స్పెషల్ ఆఫర్ తీసుకొచ్చినాం, ఒకసారి చూడండి. దీంట్లో మల్టిపల్ డిజైన్స్ ఉన్నాయి, ప్యాటర్న్స్ ఉంది, కలర్స్ ఉన్నాయి. ఏమంటే మనకి చిన్న బార్డర్స్, పెద్ద బార్డర్స్ అన్నీ ఉన్నాయి. మినిమం వచ్చేసి 5,000 6,000 పైన అమ్మే సారీ ఈసారి స్పెషల్ ఆఫర్ ఇస్తున్నామండి. జస్ట్ 5,000కి ఎనీ 2 సారీస్ మేడం.
5,000 రూపీస్కి ఎనీ 2 శారీస్ అండి.
మనకి డిజైన్ చూడండి, క్వాలిటీ చూడండి, బట్ట చూడండి ఎంత బాగుంది.
అసలు
దీంట్లో నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్, కలర్స్ కూడా చాలా ఉంటాయి అండి. కొన్ని మాత్రం మనం చూపించేది.
బార్డర్ స్టైల్ చూడండి ఎంత బాగుందో ఇది.
ఈ కాస్ట్ వచ్చేసి మినిమం 5,000 to 6,000 మనం అమ్మిన కాస్ట్, కానీ ఈసారి మనం స్పెషల్ ఆఫర్ ఇస్తున్నామండి జస్ట్ 5,000కి ఎనీ 2 సారీస్ అండి.
ఇంకోటి ఇవన్నీ ఓల్డ్ స్టాక్ కాదండి, మీరు చూస్తున్నారు కదా, లేటెస్ట్గా తెప్పించారు. బోనాల పండుగ కోసం స్పెషల్ అనమాట. లేటెస్ట్గా తెప్పించినటువంటి స్టాక్ పైన ఈ offers ఇస్తున్నారు.
స్టాక్ మాత్రం 100% మీకు ఫ్రెష్ స్టాక్ ఇస్తున్నామండి. ఏదైనా ఉంటే మనం చెప్పించేది ఏమంటే కొన్ని ఐటమ్స్ కాస్ట్లీ ఐటమ్స్ కానీ ఈసారి మనం ఇవ్వాలని అనుకున్నాం, మీకు ఆఫర్లు ఇస్తున్నాం. ఇది చూడండి మన లేటెస్ట్ లైట్ వెయిట్లో ఏమంటే చాలా బాగుంటుంది, ఐటమ్ కూడా బాగుంటుంది. మనకి ఏమంటే కాంట్రాస్ట్ పళ్ళు విత్ కాంట్రాస్ట్ బ్లౌజ్, టిష్యూలో లైట్ వెయిట్ చాలా బాగుంటుంది మేడం. మోడల్స్ దీంట్లో ప్యాటర్న్స్ చాలా ఉన్నాయి, కొన్ని మాత్రం మనం చూపించేది. యాక్చువల్గా ఈ సారీస్ వచ్చేసి మినిమం వచ్చేసి మనకి 6,500 7,000 పైన అమ్మే సారీస్. ఈసారి ఏమంటే స్పెషల్ ఆఫర్ తీసుకొచ్చు మీరు అందరి కోసం. ఒకసారి కలెక్షన్ చూడండి, డిజైన్స్ మాత్రం చాలా ఉన్నాయి దీంట్లో. నా దగ్గర దీంట్లో డిఫరెంట్ ప్యాటర్న్స్, డిజైన్స్, కలర్స్ చాలా ఉన్నాయి. 6,500 7,000 మినిమం వచ్చేసి కాస్ట్ వచ్చేసి ఈసారి మనం ఇచ్చేది జస్ట్ 3,850 మాత్రమే మేడం. 850.
3,850 రూపీస్ అండి. ఇలా డిజైన్స్ అయితే చాలా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ వెరైటీ చూద్దాం.
ఇప్పుడు చూడండి మీ అందరి కోసం తీసుకొచ్చిన టోటల్ డిఫరెంట్ లావెండర్ అంటే మీ అందరికీ తెలిసి ఉంటుంది, చాలా డిమాండింగ్ ఐటమ్, చాలా బాగుంటుంది. దీంట్లో కూడా మనకి ఏమంటే కంప్లీట్ మీనాకారి వర్క్లో వచ్చిన మోడల్ ఉంది.
సెల్ఫ్లో అండి, మీడియం బార్డర్. క్లాత్ చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో.
దీంట్లో డిజైన్స్ చాలా ఉన్నాయి, కలర్స్ కూడా వచ్చినాయి.
ఇందులో colours
ఏమంటే అంత న్యూ కలెక్షన్ మనం తీసుకొచ్చినాం, చాలా బాగుంటుంది. ఏమంటే మనకి దేనికైనా చాలా బాగుంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుంది. ఇదే సారీ మీ షోరూమ్స్లో పోతే అరౌండ్ మీకు 7,500 8,000 పైన అమ్మే సారీ. ఈసారి మీ అందరి కోసం తీసుకొచ్చడం జస్ట్ 3,850 మాత్రమే మేడం.
3,850 రూపీస్.
సెల్ఫ్లో గోల్డ్ జరీ వీవింగ్ విత్ మీనా కూడా.
ఇది చూడండి, చాలా గ్రాండ్ ఉంటుంది. ఐటమ్ కూడా చాలా బాగుంటుంది. ఏమంటే టిష్యూలో వచ్చినాయి మనకి, మొత్తం కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది, కాంట్రాస్ట్ పళ్ళు ఉంటుంది.
లైట్ పింక్ అండ్ గ్రీన్ అండి, బాగుంది చీర.
దీంట్లో వెరైటీ డిజైన్స్ ప్యాటర్న్స్ చాలా బాగున్నాయి. కొన్ని మాత్రం మనం చూపించేది యాక్చువల్గా అయితే ఇవి అన్ని మనకి డిజైనర్ పీసెస్ ఉంది. మనకేమంటే ఒక డిజైన్కి ఒకటి ఉండదు దీంట్లో. సో ఏమంటే మోడల్ చూడంత బాగుంది. సారీస్ కూడా మనకేమంటే దీంట్లో దాదాపు నా దగ్గర ఒక 100 సారీస్ ఉంటాయండి. కాకపోతే అన్ని డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. ఇదే సారీస్ మీరు యాక్చువల్ షోరూమ్స్లో పోతే అరౌండ్ 9,000, 9,500, 10,000 పైన అమ్మే సారీస్ ఉన్నాయి. ఈసారి మీరు అందరి కోసం తీసుకొచ్చినాం జస్ట్ 4,250 మాత్రమే మేడం.
4250 రూపీస్లో వస్తాయండి ఈ చీరలు అయితే. ఇలా డిజైన్స్ చూస్తున్నారు కదా,
దీంట్లో నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి, ప్యాటర్న్స్ ఉన్నాయి, కలర్స్ కూడా చాలా ఉన్నాయి. కొన్ని మాత్రం మనం చూపించేది.
ఏ డిజైన్కి ఆ డిజైనే, ఏ కలర్కి ఆ కలర్, అట్లా రకరకాల డిజైన్స్ అండి. ఇంకా
క్వాలిటీ మాత్రం చాలా ప్రీమియం క్వాలిటీ ఉంది. మినిమం 8,000, 9,000 పైన అమ్మే సారీస్ ఈసారి మనం తీసుకొచ్చినాం జస్ట్ 4,250 మాత్రమే మేడం.
4250 రూపీస్.
ఇప్పుడు మీ అందరి కోసం తీసుకొచ్చినాం ఏమంటే ఇది పట్టులో మనకి ఏమంటే హాఫ్ పట్టు వస్తుంది చెప్పేస్తాను. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఏమంటే చాలా మంచి ఐటమ్ ఉంది చూడండి. బట్ట కూడా చాలా బాగుంటుంది. కంప్లీట్లీ సారీలో ఆల్ ఓవర్ వర్క్ వస్తుందండి.
చిన్న బార్డర్తో రెండు వైపులా సేమ్ చిన్న బార్డర్ అండి.
చిన్న బార్డర్ సెల్ఫ్ చాలా ప్రీమియం క్వాలిటీ ఉంది. బట్ట మాత్రం చాలా బాగుంది. దీంట్లో డిజైన్స్ మాత్రం మనకి ఏమంటే అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. యాక్చువల్గా ఇదే షోరూమ్కి పోతే అరౌండ్ 9,000, 10,000 పైన అమ్మే సారీ ఉంది. ఈసారి మీ అందరి కోసం తీసుకొచ్చినాం జస్ట్ 4,500 మాత్రమే మేడం.
4500 అండి. ఇందులో రెడ్ స్పెషల్ ఉన్నాయి, గ్రీన్ ఉన్నాయి. అంటే సెల్ఫ్లో ఎక్కువ మటుకి మొత్తం సెల్ఫ్లో, కొన్ని కాంట్రాస్ట్లో కూడా వచ్చాయి.
కాంట్రాస్ట్ ఉన్నాయి, సెల్ఫ్ ఉన్నాయి, మనకి డిజైన్స్.
చిన్న బార్డర్ ఎక్కువ వచ్చాయండి.
అవును మేడం, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. మినిమం 8,000, 9,000 పైన అమ్మే సారీస్ ఉంది. మీరు ఏ సారీ తీసుకున్నా కూడా జస్ట్ 4,500 మాత్రమే. వెరీ లిమిటెడ్ పీసెస్ ఉన్నాయి.
4500.
ఏమంటే ఎక్కువ కలెక్షన్ మన దగ్గర దీంట్లో మన దగ్గర వచ్చేసి 30 to 40 pieces ఉంటాయండి. సో మీరు ఏదైనా సారీ తీసుకున్నా కూడా జస్ట్ మీకు 4,500 మాత్రమే మేడం.
చూసారా, పెద్ద బార్డర్ కూడా వచ్చాయి ఇప్పుడైతే. ఇంకా అట్లా మనం వస్తే ఇవన్నీ ఏది కావాలంటే అది సెలెక్ట్ చేసుకోవచ్చండి.
మీ అందరికీ తెలిసే ఉంటుంది, ఇట్లా గ్రాండ్ మనకి ఏమంటే కాంట్రాస్ట్లో చాలా ప్రీమియం క్వాలిటీలో మనం తీసుకొచ్చినాం చూడండి.
చాలా లైట్ వెయిట్ ఉంది చీర అయితే.
మన కాంట్రాస్ట్ పళ్ళు ఇస్తారు, దీంతో పాటు ఏమంటే బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఇస్తారు మేడం. చాలా బాగుంటుంది, వెరైటీ మాత్రం చాలా బాగున్నాయి. దీంట్లో మన దగ్గర దాదాపు ఒక 30 to 40 colours వస్తాయి. అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ తీసుకొచ్చినాం. కొన్ని మాత్రం మనం చూపించేది. దీంట్లో నా దగ్గర వచ్చేసి ఒక 200 to 300 saris ఉంటాయి, కానీ అన్నీ మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కాంబినేషన్స్ కూడా తీసుకొచ్చినాం. చాలా ఇప్పటికైనా నడిచే ఐటమ్ ఉంటుంది. కాంబినేషన్ కలర్స్ మాత్రం చాలా ఉన్నాయి. కొన్ని మాత్రం మనం చూపించేది. యాక్చువల్గా ఈ సారీస్ మార్కెట్లో మనకి 8,000 9,000 పైన అమ్మే సారీస్ ఉన్నాయి. ఈసారి మీ అందరి కోసం తీసుకొచ్చినాం జస్ట్ 4,250 మాత్రమే మేడం.
4250.
స్టాక్ దీంట్లో దాదాపు ఒక 200 to 300 saris ఉంటాయి. కొన్ని మాత్రం మనం చూపించేది మీకు చూడండి.
ఇలా అండి.
ఇప్పుడు తీసుకొచ్చినాం చూడండి, డిజైనర్ పీసెస్ ఉంది. లైట్ వెయిట్లో సాఫ్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. వెరైటీ చూడండి ఎంత బాగుంది.
లావెండర్ కలర్లో అండి. ఇది కొత్తగా ఉంది ఇక్కడ వీవింగ్ స్టైల్ అనేది సెల్ఫ్లో వచ్చింది.
దీంట్లో బాగా డిజైన్స్ వచ్చినాయి మేడం. ప్యాటర్న్స్ కూడా చాలా ఉన్నాయి. కొన్ని సిల్వర్లో వచ్చినాయి, కొన్ని గోల్డ్లో వచ్చింది. మనకేమంటే డిజైన్స్ మాత్రం చాలా ఉన్నాయి. కొన్ని మాత్రం మనం చూపించేది. మీకు ఒకసారి మీరు స్టోర్కి రండి. దీంట్లో దాదాపు నా దగ్గర ఒక 30 to 40 colours వస్తాయండి. దాంతోపాటు ఏమంటే స్టాక్ మాత్రం చాలా ఉన్నాయి. టోటల్ లైట్ వెయిట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇదే సారీ మీ షోరూమ్స్లో పోతే అరౌండ్ 7,000 8,000 పైన అమ్మే సారీ. ఈసారి మీ అందరి కోసం తీసుకొచ్చిన స్పెషల్ ఆఫర్ ఒకసారి చూడండి. జస్ట్ 3,850 మాత్రమే మేడం.
3850.
అవును మేడం.
ఇలా
ఇంకొక ఐటెం తీసుకొచ్చినాం, చాలా గ్రాండ్ ఉంటుంది, చాలా బాగుంటుంది మేడం. వెరైటీ మాత్రం మన దగ్గర చాలా ఉన్నాయి. స్టోర్కి ఒకసారి మీరు విజిట్ చేయండి, మీకు అన్నిట్లో క్వాంటిటీ ఉంటుంది. మనకి ఏమంటే మీరు అట్లా సపోర్ట్ చేస్తున్నారు బట్టి మీ అందరి కోసం వెరైటీస్ తీసుకొస్తున్నాం. టోటల్ డిజైనర్ పీస్ ఉంది మేడం.
బార్డర్ చూడండి, కొత్తగా ఉందండి, కొత్త స్టైల్.
కంప్లీట్లీ మీనాకారి వర్క్ వచ్చి చాలా ప్రీమియం క్వాలిటీలో. ఇదే సారీ మీరు షోరూమ్స్లో పోతే అరౌండ్ మీకు 8,000 9,000 పైన అమ్మే సారీస్ ఉంది. ఈసారి స్పెషల్ ఆఫర్ తీసుకొచ్చినాం, జస్ట్ 4,500 మాత్రమే మేడం.
4500 రూపీస్. ఎంత ఎక్కువ కలర్ చార్ట్ లాగా వచ్చింది, కొన్ని డిజైన్స్ చేంజ్ వచ్చాయి ఇవన్నమాట. కాస్ట్ చెప్పారు కదా సార్, 4500 రూపీస్లో అయితే వస్తాయి.
4,500 మాత్రమే మేడం.
ఎలా ఉన్నాయి చీరలు అది కూడా మీరు రివ్యూ అయితే కామెంట్లో అయితే షేర్ చేసేయచ్చు. దీనివల్ల ఇంకా చాలామందికి కొనే వాళ్ళకి యూజ్ అవుతుందండి. ఇక వీడియో అయితే నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.